మెగా DSC నోటిఫికేషన్ ఇవ్వడానికి కూటమి ప్రభుత్వానికి సంవత్సరం పట్టిందని ఆరోపించారు DSC అభ్యర్థులు. ఇచ్చిన నోటిఫికేషన్లో కూడా అనేక నిబంధనలు పెట్టడంతో లక్షల మంది అనర్హులుగా మిగులుతారని ఆవేదన వ్యక్తం చేశారు. డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో విజయవాడలో ఆందోళన చేపట్టారు. దీనిపై సమాచారం సురేంద్ర ఇస్తారు.
మెగా DSC ప్రకటించిన చాలా అనుమానాలు DSC అభ్యర్థుల్లో కలిగాయి. పర్సంటేజ్ని పెంచడం మీద వాళ్ళ నుంచి అభ్యంతరాలు అయితే వ్యక్తమవుతున్నాయి. గతంలో ఇటువంటిది లేదు, కానీ ఇప్పుడు ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీలు కూడా పర్సంటేజ్ ఫిఫ్టీ పర్సెంట్ దాటాలంటూ ప్రభుత్వం ఆదేశాలు ఇవ్వడంతో వాళ్ళంతా ఆందోళన చెందుతున్న పరిస్థితి ఒకటి కనిపిస్తుంది. వెబ్సైట్ లో సైతం వాళ్ళు అప్లై చేస్తే అవి రిజెక్ట్ అయిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. మనతో పాటు DSC అభ్యర్థులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. అసలు ఏం జరుగుతుంది? ఇప్పుడు forty percent forty five percent ఖచ్చితంగా రావాలంటూ ప్రభుత్వం నిబంధన విధించింది. గతంలో ఈ నిబంధన కూడా లేదు. ఇప్పుడు మీరు అప్లై చేశారా? ఎటువంటి ఆప్షన్స్ దాంట్లో చూపిస్తున్నాయి?
సార్ ఖచ్చితంగా ఇప్పుడు అంటే రెండు వేల పదకొండు పూర్వం ఇట్లాంటి వికలాంగ వికలాంగులు ఇక్కడ రెండు వేల పదకొండు పదకొండుకు పూర్వము కనీస అర్హతతో కూడా డిఈడి బీఈడి ట్రైనింగ్ చేయించుకున్నారు. ఇటువంటి వికలాంగులు కానీ మేము కానీ physical handicapped, B C, S C, S T welfare అందరూ కూడా కానీ మేము కనీస అర్హతతో బీఈడి డిఈడి చేసినాము. దాని తర్వాత ఫార్టీ పర్సెంట్ అంటున్నారు. మాకు కూడా ఇప్పుడు ప్రతి ఒక్కరికి మాకు కనీస అర్హతతో డిఎస్సికి రాసే విధంగా ఎలిజిబుల్ ఇవ్వాలి. అదేవిధంగా మీరు శ్యామ్ ఇన్స్టిట్యూట్ తరఫున ఆన్లైన్ కోచింగ్ ఇస్తున్నారు బీసీ సంక్షేమ శాఖలో. మీరు దాంట్లో పదకొండు వందల వీడియోస్ అంటున్నారు. పదకొండు వందల వీడియోస్ చూడడానికి కనీసం forty five minutes one video అనేసి మీరే ప్రెస్ మీట్లో పెట్టి సంక్షేమ శాఖ బీసీ సంక్షేమ శాఖ సవిత మేడం గారు చెప్పినారు. పంతొమ్మిది తొమ్మిది వందల యాభై గంటలు పడుతుంది. కనీసంలో స్పీడ్ మోడ్లో పెట్టి వింటే కూడా ఎనిమిది వందల గంటలు పడుతుంది. ఒక రోజుకి ఏడు గంటలు ఆరు గంటలు వింటే కూడా నూట ముప్పై నుంచి నూట ఇరవై రోజులు పడుతుంది. అలాంటప్పుడు మీరు ఇప్పుడు నలభై రోజులు ఎలా సాధ్యమవుతుంది? నలభై రోజులు కొత్తగా బ్యాచ్ మాకు మాకు అవకాశం ఇవ్వాలని చెప్తున్నారు. మీరు ఎప్పుడు డిఎస్ ఇచ్చినా తొంభై రోజులు అవకాశం ఇస్తామని మీరు చెప్పినారు. ఆ మాటను నిలబెట్టుకుంటూ రన్నింగ్ నోటిఫికేషన్ కూడా నలభై ఐదు రోజులతో టెట్ ముగించి తొంభై రోజుల్లో డిఎస్సి ఇవ్వాలని పరిపూర్ణంగా మీరు మీ మీ ప్రభుత్వం ముందుకు మంచి పేరు తెచ్చుకోవాలంటే ప్రతి ఒక్క విషయంలో ఏజ్ని నలభై ఏడుగా పెంచుతూ నలభై ఏడుగా పెంచుతూ తొంభై రోజుల సమయం గడువిస్తూ వన్ డిస్ట్రిక్ట్ వన్ పేపర్ పారదర్శకంగా నడిపించాలంటే అది ఆఫ్లైన్ పెట్టండి, లేదంటే ప్రతి ఉత్తర ప్రాంతాన్ని, మధ్య ప్రాంతాన్ని, దక్షిణ ప్రాంతాన్ని మూడు ప్రాంతాలుగా తీసుకుని ఆంధ్రప్రదేశ్ని ప్రతి ర్యాండమ్గా ప్రతి ఒక్కరి చోటకు మీరు డీసీఎస్ చాలకపోతే కూడా అలాట్మెంట్ చేస్తూ తెలంగాణ ఎటువంటి ప్రభుత్వం తీసుకునిందో వన్ డిస్ట్రిక్ట్ వన్ పేపర్ మీద తీసుకొని చేయండి. తొంభై రోజులు గడువు ఇవ్వండి, నలభై ఏడు సంవత్సరాల వయసు గడువు ఇవ్వండి. అదే విధంగా అదే ఫార్టీ పర్సెంట్ కుదించండి. ఇటువంటి వికలాంగులు అప్పుడు డైట్ డైట్ బీఈడి చేయించినారు కాబట్టి వీళ్ళు కూడా కనీస పాస్ అర్హతతో మీరు ఆ రోజు డైట్ ట్రైనింగ్ చేయించారు కాబట్టి వాళ్ళు కూడా డిఎస్లు అర్హత ఇచ్చి ప్రతి ఒక్కరికి అబ్జెక్షన్ లేకుండా సామరస్యంగా ముందుకు నడిపించి మీకు ఎప్పుడైతే పోస్టులు ఇప్పిస్తారు, ఇప్పుడు పోస్టులు ఎగ్జామ్ పెట్టినంత మొదలు వెంటనే ఇవ్వరు, వెంటనే ఇస్తారా కిరణ్ కుమార్ రెడ్డి లాగా చెప్పండి. మీరు దయచేసి మాకు వెంటనే పోస్టులు మీరు సంక్రాంతికైనా ఇవ్వండి, దీపావళికైనా ఇవ్వండి, కానీ ఎటువంటి చిన్న లోపం లేకుండా కూడా ఆల్రౌండ్ డెవలప్మెంట్తో ప్రతి సమస్యని మీ దృష్టికి తీసుకెళ్తున్నాము. ప్రత్యక్షంగాను పరోక్షంగాను మీరు పరిశీలించి ప్రతి సమస్యను పరిష్కారం చేస్తూ ఖచ్చితంగా ఈ సంవత్సరంలో మాకు మంచిగా నిర్ణయం తీసుకొని పోస్టింగ్లు ఇవ్వాలని కోరుతున్నాము.
ప్రభుత్వం ఏదైతే నిబంధనలు పెట్టిందో ఆ నిబంధనలన్నింటినీ కూడా సడలించాలి. గతంలో ఏ విధంగా అయితే నోటిఫికేషన్ ఉందో ఆ విధంగానే ఇక్కడ ఇవ్వాలి. Forty percent, forty five percent, fifty percent ఇచ్చారు. ఫార్టీ ఫైవ్ ఫార్టీకి తగ్గించాలంటూ వీళ్ళంతా కూడా డిమాండ్ చేస్తున్నారు. రెండు, ఇచ్చిన సమయాన్ని కూడా చదువుకోవడానికి ప్రిపరేషన్ టైం సరిపోవట్లేదు కాబట్టి దాన్ని పెంచాలి. దాంతోపాటు వయోపరిమితి కూడా నలభై రెండేళ్ళు ఇచ్చారు, దాన్ని నలభై ఏడేళ్ళకి పెంచాలంటూ డిఎస్సీ అభ్యర్థులు అయితే డిమాండ్ చేస్తున్న పరిస్థితి విజయవాడలో కనిపిస్తుంది. కెమెరా పర్సన్ వెంకటతో కలిసి సురేంద్ర.